నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పంచాయతీలు, అర్బన్ ప్రాంతాల్లో 100% పన్నులు లక్ష్యం సాధించాలి. కలెక్టర్ పి.ప్రశాంతి. స్థానిక సంస్థల బలోపేతానికి ఆర్థిక స్వావలంబన ప్రధాన వనరు అని పంచాయతీ కార్యదర్శులు పన్నుల వసూలపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో దృశ్య మాధ్యమం ద్వారా పన్నుల వసూళ్లు, ఉచిత తదితర అంశాలపై ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ కె దినేష్ కుమార్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో పన్నులు, పన్నేతర వసూళ్లకు సంబంధించి రాజమండ్రి నగరపాలక సంస్థ 300 గ్రామ పంచాయతీల్లో కలిపి 200 కోట్ల 27 లక్షలకు గాను 120 కోట్ల 19 లక్షలు సాధించడం జరిగిందన్నారు. మిగిలిన మొత్తాన్ని వారం రోజుల్లోగా వసూలు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పంచాయతీ పరిధిలో పన్నేతర వసూళ్లు 63%, పన్నుల వసూళ్లు 70% మాత్రమే ఉన్నట్లు తెలిపారు. ఉచిత ఇసుక పాలసీ అమలు విషయంలో మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా గ్రామ పంచాయతీ అధికారి డి రాంబాబు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా డివిజనల్ మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.